Kuntloor లొకేషన్లో ఈ ప్రాపర్టీకి చూసినట్లయితే అబ్బా, ఈ ఇల్లు కంపల్సరీగా కొనాలనిపించింది. చాలా సార్లు నేను ఆ రూట్కి వెళ్ళి వస్తుంటే ఎందుకు ఈ ప్రాపర్టీని చూసిన వెంటనే దీనికి నేను ప్రమోషన్ అయినా చేయాలి, లేకపోతే ఈ ప్రాపర్టీ కొనాలి. ఎందుకంటే ఎలివేషన్ పార్ట్ చూస్తే అంత గ్రాండ్ లుక్ కనిపించిందండి. నాకే అలా అనిపించింది అంటే మరి మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. సో డీటెయిల్స్ లోకి వెళ్దామండి. మన కుంట్లూరులో and just one hundred and fifty square yards తో కన్స్ట్రక్షన్ చేశారు. Ready to occupy. Rajiv Gruha Kalpa అందరికీ ఐడియా ఉంటుంది. సో దాని ఆపోజిట్ లోనే మనకి ఇది ప్రాపర్టీ అనేది ఉంది. సో nagole orr highway కూడా అంటారు. Kuntloor one hundred and fifty square yards north facing తో ఇంటి ఎదురుగా twenty five feet road, G plus one building అండి. Thirty by forty five dimensions తో హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో అప్రూవల్స్ తో మనకి గ్రౌండ్ ఫ్లోర్ లో కార్ పార్కింగ్ మరియు వన్ బిహెచ్కే అంటే మనం రెంట్ కూడా ఇవ్వచ్చు. అలాగే ఫస్ట్ ఫ్లోర్ లో అయితే two B H K property, eighty percent bank loan, twenty four by seven water facility. అలాగే మనకి ఆ nagole మెట్రో స్టేషన్ అయితే జస్ట్ నైన్ కిలోమీటర్స్ వస్తుంది. lbnagar మెట్రో అయితే మనకి జస్ట్ లెవెన్ కిలోమీటర్స్. అలాగే hayathnagar అయితే ఇక్కడ నుంచి మనకి ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్ లో. O R R exit number eleven కూడా మనకి ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్ లో వస్తుంది. జాన్సన్ స్కూల్స్ ఇలా చాలా ఇంటర్నేషనల్ స్కూల్స్ కూడా ఉన్నాయి. So guys, please subscribe.